Tadipatri lorry owners association secretary నేను. ఇప్పుడు మాకు తెలియకుండా వాళ్ళు ఎక్కడో దూరం, తాడిపత్రి దూరంగా మా ఆర్టీఓ ఆఫీస్ ఓపెన్ చేశారు. అది మాకు ఉపయోగం లేదు. అది ఊర్లో ఉండాలా అంటే ఒక పది కిలోమీటర్ దూరం ఉంది అది. అక్కడ నీళ్లు లేవు, వసతి ఏం లేవు. ఇప్పుడు ఉండే పరిస్థితి లారీ ఓనర్లు చాలా అధ్వానంగా అయిపోయినారు అనమాట. అంతంత దూరం పెడితే ఒక ఎప్పుడు వస్తారో తెలియదు వీళ్ళు అధికారులు. వాళ్ళు వచ్చినప్పుడు ఉండాలి ఆడ, నీళ్ళు ఉండవు, తాగే అన్నం కానీ దొరకదు ఆడ. అట్లా సార్ మేము ముందు ఆటో నగర్లో మేము ఆటో నగర్కి మేము డొనేషన్ ఇస్తామన్నాం మేము అసోసియేషన్ తరఫు నుంచి భూమి. అది కానీ అప్పుడు అర్జీ కాలే. ఇప్పుడు కోర్టుకి వేసినాము, ఏ అన్నీ అన్నీ చేసామన్నమాట. వాళ్ళు వాళ్ళ అభిప్రాయం కోసం అంటే ఇప్పుడు ఉండే అధికారులు అంటే ఎమ్మెల్యే కానీ వాళ్ళ వాళ్ళ పక్కన ఉంటారు కదా, వాళ్ళవి వాళ్ళ స్థలాలు అక్కడ ఉన్నాయన్నమాట పల్లెల్లో. అవి డెవలప్ కోసం కోసము అది తీసుకుని పోయి అక్కడ పెట్టినారన్నమాట. ఎక్కడైనా కానీ ఇప్పుడు డెవలప్ కావాలంటే ఏం చేస్తారు, ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసులన్నీ ఆడిపోతే వాళ్ళ వాళ్ళ స్థలాలన్నీ డెవలప్ అవుతాయి అన్నమాట. అట్లా డెవలప్ కోసం వాళ్ళు చేసుకున్నారండి. మాకు ఏం ఉపయోగం లేదు. ప్రతి ఒక్క లారీ ఓనర్ అదే మాకు వచ్చి ఆఫీస్లో ప్రతి ఒక్కరు అదే చెప్పుకుంటా ఏడుచుకుంటా చెప్తుంటారు అనమాట. ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏంటంటే కర్ణాటకలోనే డీజిల్ వచ్చి ఎనభై ఏడు రూపాయలు, ఇక్కడ నూరు రూపాయలు. అట్లా జీవనం సాగిస్తున్నాం మేము ఎట్లా ఒకటి అభిమానంగా. అది కానీ స్థలం కానీ కోర్టుకి వేసినాం మేము. కోర్టుకి వేసినా కానీ వాళ్ళు ఇది చేసుకుంటున్నారు అన్నమాట. మేము కోర్టుకి అంటే అంత దూరం ఉంది, తుర్రులు అక్కడ దూరం మా చేత కాదు పైకి అని వేసినాము. అందరికీ నోటీసులు ఇచ్చినాము, అయినా వాళ్ళు.